సోషల్ మీడియాలో ఒక షాకింగ్ వీడియో బాగా వైరల్ అవుతోంది. ఇందులో ఒక వ్యక్తి చేసిన సాహసోపేతమైన పనిని ప్రజలు ప్రశంసిస్తున్నారు. వైరల్ వీడియోలో ఒక యువకుడు ప్రాణాలకు తెగించి ధైర్యంగా కాలువలో నుండి పెద్ద కొండ చిలువను బయటకు తీస్తున్నాడు. ఇదంతా వీడియో తీసిన స్థానికులు సోషల్ మీడియాలో పోస్టు చేయడంతో వీడియో నెట్టింట చక్కర్లు కొడుతోంది. యువకుడి ధైర్యానికి నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. చాలామంది పాము పేరు చెబితేనే భయంతో వణికిపోతారు. అలాంటిది కాలువలో సంచరిస్తున్న పెద్ద కొండ చిలువను సునాయాసంగా పట్టుకుని బంధించాడు ఓ యువకుడు. ఓ గ్రామంలో మురుగు కాలువలో ఓ పెద్ద కొండ చిలువను గుర్తించారు స్థానికులు. కొండ చిలువను చూసేందుకు పెద్ద సంఖ్యలో ఆ కాలువ వంతెనపైకి వచ్చి చేరారు జనం. కొండ చిలువను చూసి భయాందోళనకు గురయ్యారు. కొందరు స్నేక్ క్యాచర్కు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలికి చేరుకున్న ఆ స్నేక్ క్యాచర్ కొండ చిలువను పట్టుకునేందుకు కాలువలోకి దిగాడు. చేతిలో ఎలాంటి పరికరాలు లేకుండానే ఎంతో చాకచక్యంగా కొండ చిలువను పట్టుకున్నాడు. అతని ధైర్యానికి అందరూ ఆశ్చర్యపోయారు. కాలువలోకి దిగి ఓ గట్టులాంటి దానిపైన నిలబడి కొండ చిలువను కాలితో పైకి లేపి పట్టుకున్నాడు. ఈ ఘటన అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అతని నైపుణ్యానికి అందరూ ఫిదా అయ్యారు. నెట్టింట వైరల్ అవుతున్న ఈ యువకుడి సాహసానికి సంబంధించిన వీడియోను ఇప్పటికే 3.5 మిలియన్ల మందికి పైగా వీక్షించారు. ఆ యువకుడిని స్నేక్ మ్యాన్ అంటూ కామెంట్లు చేస్తున్నారు.